హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. ఇక ఇంత ధర్మాన్ని పాటించాల్సినటువంటి త్రిలోకానికి అధిపతి అయినటువంటి ఆయనే రాక్షసుల కంట ఘోరంగా క్రూరంగా చేస్తే, మళ్ళీ వీళ్ళందరూ కూడా ధర్మతత్పరులే, అందరూ ధర్మతత్పరులే. ద్రోణుడు గురువు 10 మందికి ధర్మం చెప్పేటువంటి వారే, గురుస్థానాలలో ఉండేవారే, జగత్ రక్షకుడు జగత్ పాలకుడే కృష్ణ పరమాత్ముడుగా ఉండేటువంటి వారు కూడా. ఏమిటి ఇదంతా? వీరంతా కూడా ధర్మ తత్పరులు అయ్యుండి వీరు ఇలా చేశారంటే అంతకంటా నింద్య ఇంకేమైనా ఉందా? ఇంత నింద్యగా ప్రవర్తిస్తారా అనేటువంటి ప్రశ్న వచ్చింది జనమేజయుడికి. అలాగే మహర్షి వీరందరి కథలు కూడా విన్నాక, వీరందరి గురించి తెలుసుకున్న తర్వాత అసలు ఇక ధర్మం పట్ల ఆసక్తి ఎవరికైనా ఉంటుందా? ఏమీ ఉండదు. ఎందుకంటే మన యొక్క కథలు అంటే ఇవి ప్రత్యేకించి కథలు కాదు, పురాణం అంటే పునాపి నవం పురాణం అన్నాం. అంటే పూర్వం ఒకప్పుడు జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటనలని ఆధారంగా ఇప్పటికీ కూడా అదే రీతిలో జరుగుతూ ఉన్నది. అంటే ఒకప్పుడు జరిగినటువంటి సంఘటన ఇది. పురాణంలో ఉండేదంతా కూడా ఒకప్పుడు ఇవన్నీ జరిగినటువంటి విషయాలు కాబట్టి ఇది మనం కథ అని కూడా చెప్పలేం. కాకపోతే వారి జీవితాల గురించి, వారి యొక్క జీవితంలో జరిగిన విషయాలని మనము అలనాడు చూడలేదు కాబట్టి దాన్ని కథలుగా చెప్పుకుంటున్నాం. అందుకనే జనమేజయుడు ఈ రకంగా సంబోధించాడు. ఈ జనులందరి యొక్క, అంటే ఈ దేవతామూర్తులుగా ఉండేటువంటి, దేవతలుగా ఉండేటువంటి వీరి యొక్క కథలన్నీ కూడా వింటూ ఉంటే అసలు ధర్మం పట్ల అపేక్ష కూడా పోతుంది. ధర్మానికి అసలు ప్రమాణం ఏమిటి? ఇది ధర్మం అని దేనిని అనుకోవాలి? ఎలా నిశ్చయించుకోవాలి? ఇది ధర్మం, అది ధర్మం కాదు అని ఎలా నిశ్చయించుకోవాలి? ఏమి అర్థం కాని పరిస్థితి. మహానుభావ మహర్షి, నాకు ఈ వివరం తెలియపరచండి. అసలు మేము ఎవరిని ధర్మపరులుగా, ఎవరిని ఆదర్శంగా తీసుకుని వారిని అనుసరించాలి? ఎవరినైనా అనుసరించేటట్టుందా?
ఏదీ లేదు. అందుకోసమని ఆయనకి సందేహం వచ్చి, నీవే నా యొక్క సందేహానికి నివృత్తి చేయి, దేనిని నేను, ఎవరిని మేము, నేను అనలేదు చూడండి, అంటే ఆయన నిమిత్తంగా ఉండి అతను అందరికీ కావలసినట్టు అందరికీ ఉపయోగపడేటట్టు మాట్లాడాడు కాబట్టి ఆయన నిమిత్తంగా ఉండి ఆయన అడిగాడు ప్రశ్న. అడగడంతో ఎవరిని చెప్పండి, మనం ఎవరినైనా ఆదర్శంగా తీసుకుందామా? గురువులుగా ఉండేటువంటి భీష్మ ద్రోణులని, కృపాచార్యులని, ఇటువంటి వారిని తీసుకుందామా అంటే వారు సైతం ధర్మాన్ని తప్పిన వారే. వారు ఒకరికి లోబడి వారు ధర్మాన్ని తప్పారు. ఇక కర్ణుడు వంటి వారిని తీసుకుందామా అంటే వారు కూడా ఒకరికి లోబడి స్నేహం అనేటువంటి ఆ బంధానికి లోబడి వారు కూడా ధర్మం తప్పి అధర్మం చేశారు. ఇక ఎవరిని తీసుకోవాలి? కృష్ణ పరమాత్మని తీసుకుందామా అంటే కృష్ణ పరమాత్మ సైతం ఆనాడు వీరికి పాండవులకి వారు కూడా ఆయన ఒకరికి అండగా నిలిచి మోహితుడై ఆయన సైతం ధర్మం తప్పారు. ఇక ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి? ఎవరి బాటలో నడవాలి? మహాత్మా, నాకు మతి పోతోంది, నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు, తెలియపరచండి. ఇదంతా కూడా మనకి ఆత్మీయులైనటువంటి వారు, ఆప్తవాస్యం అంటే మనకి బాగా దగ్గరైనటువంటి ప్రేమపూరితమైనటువంటి మన అనేటువంటి వాళ్ళు గురించి చేసినట్టే అయితే అసలు ఇక్కడ ఆప్తుడు అనేటువంటి వాడు ఎవరు? ఎవరిని ఆప్తుడిగా అనుకోవాలి మనం? దేహదారి ప్రతి వాడు కూడా విషయాసక్తుడే కదా, ఏదో ఒక విషయానికి ఆసక్తుడయ్యే ఉన్నాడు కదా. అంటే ఈ యొక్క దేహదారులందరూ అంటే పాంచభౌతికమైనటువంటి దేహాన్ని ఎప్పుడైతే మనము ధరిస్తున్నామో ఈ పాంచభౌతికమైన దేహం వల్ల ఈ దేహదారులందరూ కూడా దానికి విషయానికి ఏదో ఒక విషయానికి ఆసక్తులై విషయ వాంఛలలో చిక్కుకుంటున్న వారే కదా. అలాగే వీరందరూ కూడా రాగ సహితులే కదా. అంటే రాగముతోని రాగద్వేషం అంటాం చూడండి, అటువంటి రాగ సహితులే కదా. ఎలాగైతే పరమాత్మ నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మ అది జగన్మాత అనుకోవచ్చు, పరమాత్ముడు అనుకోవచ్చు, పరమేశ్వరుడు అనుకోవచ్చు, ఏది తీసుకున్న నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపంగా ఉండేటువంటి ఆయన ఒక్కడు మాత్రమే రాగరహితుడు, నిర్గుణుడు. నిర్గుణము ఎప్పుడైతే గుణాలు ఉండవో రాగద్వేషాలు ఉండవు, రాగం ఉండదు. ఇటువంటి రాగం ఎప్పుడైతే రాగం ఉంటుందో ఈ రాగం వల్ల ద్వేషం పుడుతుంది. అంటే ఎప్పుడైతే ఒక వాంఛ వస్తుందో, లేకపోతే ఒకరిపై ప్రేమ కలిగింది అంటే ఇంకొకరిపై ద్వేషం కలుగుతుంది. అంటే రాగము ద్వేషానికి కూడా కారణమవుతూ ఉంటుంది అక్కడ. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క ఒకరి పట్ల ప్రేమ ఉంటుందో ఇంకొకరి పట్ల ప్రేమ ఉండదు, ద్వేషం కలుగుతూ ఉంటుంది. తన ప్రయోజనము తీరడము కోసము, తన ప్రయోజనము కోసము ఈ యొక్క దేహదారి జీవుడు ఎన్నెన్నో ఎన్నెన్నో జరిపిస్తూ ఉన్నాడు. అంటే తన ప్రయోజనం కోసము కొందరిని ఇబ్బంది పెట్టచ్చు, కొందరిని ద్వేషిస్తూ ఉంటాడు. అలాగే కొందరి పట్ల రాగాన్ని చూపిస్తాడు, కొందరి పట్ల ద్వేషాన్ని చూపిస్తాడు. అలాగే ఈ యొక్క తన యొక్క ఇంద్రియాలని, తన యొక్క సుఖాలని తీర్చుకోవడం కోసం కూడా ఏదో ఒక దాంట్లోని చిక్కుకుంటూ ఉంటాడు జీవుడు. ఇది ఎలా చేస్తున్నాడు అనేది మనం రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.